వాతావరణంలో పెరుగుతున్న ఉష్ణోగ్రత, అసమతుల్యత, కాలుష్యం పర్యావరణాన్ని ప్రభావితం చేయడమే కాకుండా ఆరోగ్యంపై కూడా తీవ్రమైన ప్రభావాన్ని చూపుతున్నాయి. పెరుగుతున్న ఉష్ణోగ్రతలు, వాతావరణ మార్పుల కారణంగా గుండె జబ్బుల ప్రమాదం వేగంగా పెరుగుతుందని ఆస్ట్రేలియాలో ఇటీవల నిర్వహించిన ఒక అధ్యయనం పేర్కొంది. అధిక వేడి గుండె ఆరోగ్యానికి మంచిది కాదు. వాతావరణంలో ఉష్ణోగ్రత పెరిగినప్పుడు శరీరంపై దాని ప్రభావం పడుతుందని, ఎక్కువగా గుండెకే ప్రమాదం కలుగుతుందని అడిలైడ్ విశ్వవిద్యాలయ పరిశోధకులు అంటున్నారు. వేడి పెరగడం వల్ల రక్తపోటుపై అసమతుల్యత ఏర్పడుతుంది. తద్వారా గుండెపోటు, స్ట్రోక్ లేదా ఇతర గుండె సమస్యలు ప్రమాదం పెరుగుతుంది. ఒక అధ్యయనం ప్రకారం గ్రీన్ హౌస్ వాయువులు ఉద్గారాలు ఇదే రేటుతో కొనసాగితే రాబోయే 25 సంవత్సరాల్లో గుండె జబ్బులు కలగటానికి 3 రెట్లు పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే దేశంలో గుండె సంబంధిత కేసులు వేగంగా పెరుగుతున్నాయి. అటువంటి పరిస్థితుల్లో వాతావరణ మార్పుల కారణంగా గుండె సంబంధిత వ్యాధుల ప్రమాదం పెరుగుతుంది. వాతావరణ మార్పుల కారణంగా ఉష్ణోగ్రత పెరుగుతుంది. వేడిగాలులు వీచే రోజుల సంఖ్య కూడా పెరుగుతుంది. దీని కారణంగా ప్రమాదం మరింత తీవ్రంగా మారుతుంది. ఈ ఏడాది వేడి మరింత పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. మార్చిలోనే అనేక ప్రాంతాల్లో ఉష్ణోగ్రత పెరిగింది. దీని కారణంగా మనం అనారోగ్య బారిన పడకుండా ఉండాలంటే వేసవిలో శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచుకోవడం చాలా ముఖ్యం. దీంతో రక్త ప్రసరణ సరిగ్గా ఉంటుంది. ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు మాస్క్ ధరించండి. అధిక కాలుష్యం ఉన్న ప్రదేశాలకు దూరంగా ఉండండి. గుండెను ఆరోగ్యంగా ఉంచుకోవడానికి ఆకుపచ్చ కూరగాయలు, పండ్లు, ఒమేగా-3 అధికంగా ఉండే ఆహారాన్ని తినండి. నూనె, సుగంధ ద్రవ్యాలు తగ్గించండి. గుండెను ఆరోగ్యంగా ఉంచుకోవడానికి క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. మంచి పౌష్టిక ఆహారం తీసుకోండి. వృత్తి ఉద్యోగాల రీత్యా బయట తిరగాల్సిన వ్యక్తులు తప్పకుండా తగిన జాగ్రత్తలు తీసుకోండి. మంచినీటిని మీ దగ్గరే ఉంచుకోండి. వీలైతే మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 3 వరకు ఎండలో తిరగకుండా ఉండటానికి ప్రయత్నించండి. జ్యూసులు, కొబ్బరి నీరు తీసుకోండి. అలాగే తీవ్రమైన వేడిలో కఠినమైన పనులు చేయడం నివారించండి. గుండె ఆరోగ్యంగా ఉండటానికి యోగా, ధ్యానం, సంగీతం ద్వారా ఒత్తిడిని తగ్గించుకోండి.